హాయ్ ఫ్రెండ్స్, ఇగో సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాట్యూ చూసి ఎక్సలేటర్ ఎక్కి మేము వెనుదిరిగాము. చూడండి, మేము వచ్చినప్పటికంటే వెళ్ళేటప్పుడు ఎంత జనం ఉన్నారో, చాలా జనం పెరిగిపోతున్నారు. సాయంత్రానికి అయితే ఇంకా ఎక్కువ అవుతారు జనం అయితే. ఇక్కడ లేజర్ షో వేస్తారంట. అయితే మనం బయటకు వచ్చాక చాలా షాపులు ఉన్నాయి ఇక్కడ. చిన్న చిన్నగా పళ్ళ మొక్కలు అవి పెట్టుకొని అమ్ముతున్నారు. చల్లదనం కోసం మనం కొనుక్కోవచ్చు ఏమైనాను. గుజరాత్ ఎండలు అయితే మహాభయంకరమైన ఎండలు. అక్కడ ఎండలు మనం తట్టుకోలేము. అక్కడ వాళ్ళు ఎలా తట్టుకుంటున్నారేమో కానీ మనమైతే అసలు గుజరాత్ ఎండలు తట్టుకొని అక్కడ ఉండలేము మనం. చాలా భయంకరమైన ఎండలు అనమాట. పాపం వీళ్ళందరూ కూడా గొడుగులు వేసుకొని పళ్ళ మొక్కలు అవి పెట్టి అమ్ముతున్నారు. పళ్ళ టోపీలు, పళ్ళు అన్నీ పాపం ఆ ఎండలోనే కూర్చొని అమ్ముకుంటున్నారు వీళ్ళైతేను. పెద్ద పెద్ద గొడుగులు అయితే వేసుకున్నారు. చూడండి ఎంతమంది, ఎన్ని షాపులు ఉన్నాయి. ఎక్కడి నుంచి తీస్తున్నాను చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో. ఇటు అటు కూడా చాలా ఉన్నాయి. టోపీలు అవి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. వీళ్ళని నిజంగా మెచ్చుకోవాలి. ఈ ఎండలో కూర్చొని, ఈ ఎండలు చూస్తే నాకు ఎలాగనిపిస్తుందంటే, పాతకాలంలోని ఒక అడ్వర్టైజ్మెంట్ ఉండేది, అది ఎంతమందికి గుర్తుందో నాకు తెలియదు కానీ, మనం ఏదైనా తాగుతుంటే పైనుంచి స్ట్రా వేసుకొని సూర్యుడు తాగేస్తున్నట్టుగా ఉండేది. డీహైడ్రేట్ అయిపోయేవాళ్ళం మనం. అలాంటి అడ్వర్టైజ్మెంట్ ఒకటి ఉండేది. అలాగే ఉంటాయి సేమ్ ఈ ఎండలు అయితే మాత్రం అలాగే ఉన్నాయి. చాలా దారుణం, భయంకరమైన ఎండలు. ఇక బస్సు ఎక్కేసి మేము ఇంకా మా గమ్యానికి చేరుకుంటున్నాము. స్టాట్యూ చూసి వచ్చిన వాళ్ళందరికీ బస్సులు రెడీగా ఉంటాయి. బస్సు ఎక్కి మా గమ్యానికి మేము చేరుకుంటున్నాం అనమాట. స్టాట్యూ నేను దగ్గరగా మీకు తీయలేకపోయినా దూరంగా అదే స్టాట్యూ. ఇదివరకు వీడియోలో దగ్గరగా ఇంకా కొంచెం క్లియర్గా కనిపించింది చూడండి. చూడకపోతే మరొకసారి ఆ వీడియోలు చూడండి. చాలా అంటే చాలా బాగుంది. 5,000 కోట్లు అంటే మరి తక్కువ. 5,000 కోట్లు విలువ అయితే అక్కడ కనిపిస్తున్నది. మన టికెట్ విలువ అయితే చాలా తక్కువ. దానికి సరిపడిన అంతకన్నా కూడా మించి మనం ఇక్కడ ఎంజాయ్ చేయగలుగుతాము. చాలా బాగుంది ఇదైతే మాత్రం. అదిగోండి సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాట్యూ. ఇంకా బస్సులో ఎక్కి బస్సులోంచి తీస్తున్నాను ఈ స్టాట్యూ.
చూడండి, మనం ఎక్కడ ఇబ్బంది పడక్కర్లేకుండా చక్కగా కుర్చీలు బెంచీలు బాగా ఉంటాయి. ఇంకా మర్చిపోయిన, అక్కడ లేజర్ షో వేసిన దగ్గర అయితే కొన్ని వందల బెంచీలు ఉన్నాయన్నమాట. మరి ఎంత జనం వస్తారో దాన్ని బట్టి మనం ఆలోచించుకోవచ్చు. ఆ బెంచీలు సేమ్ ఇవే బెంచీలు అక్కడ ఉన్నాయి, కొన్ని వందలు ఉన్నాయి. ఇవి ఎందుకని అక్కడ సెక్యూరిటీని అడిగితే చెప్పాడు, లేజర్ షో వేస్తారమ్మా ఇక్కడ, ఆ టైంలో ఇక్కడ అందరూ కూర్చుంటారని. మరి దాన్ని బట్టి చూడాలి మనం ఎంత జనం వస్తారు అన్నది. చాలా అంటే చాలా బాగుంది. మేము మంచి ప్లేస్ అయితే చూసాము. చాలా హ్యాపీ అయింది మాకైతే మాత్రం, చాలా హ్యాపీ అనిపించింది. ప్రత్యక్షంగా చూసి మేము చాలా హ్యాపీ అయ్యాము. అవకాశం ఉన్న తప్పకుండా చూడండి. Thank you అండి. Thank you for watching. Thank you.